హాయ్ అండి, ఈరోజు పొట్లకాయ కర్రీ పెరుగు కాంబినేషన్తో కర్రీ చేసుకుందాం. అది ఏ విధంగా చేయాలో ఒకసారి చూసేద్దాం, ఓకేనా? ముందుగా పొట్లకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిలో పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత దాంట్లో దాన్ని బాగా మళ్ళీ ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత స్టవ్ మీద గిన్నె కడాయి పెట్టి దాంట్లో పొట్లకాయలు ఒక గ్లాస్ వాటర్ ఉంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండ్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, ఒక సాల్ట్, మళ్ళీ ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు సారీ వెల్లిపాయలు, ఓకేనా? ఇవన్నీ మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ఇప్పుడు ఉడికించిన పొట్లకాయని పక్కన పెట్టాలి. ఇప్పుడు బన స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ పోసుకొని రెండు మూడు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పోపు పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు మనం మిక్సీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేయాలి. వేసిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసి ఉడికించిన పొట్లకాయను ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గాలి. అది కొంచెం మనం ఉడికిందో ఏమో లేదో చూసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ చిన్నగా, లేకపోతే స్టవ్ కట్టేయాలి. చూడండి ఒకసారి స్టవ్ ఒకసారి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసిన తర్వాత కొంచెం చూడాలి, ఒక్క ఒక వన్ టూ మినిట్స్ కొంచెం ఆగిన తర్వాత కర్డ్ అండి, దాని పెరుగు పెరుగు తీసుకుందాం. ఒక కప్పుడు పెరుగు దాంట్లో హాఫ్ వేసుకుందాం. పెరుగు వేసుకొని మరి ఒకవేళ మీకు చప్పగా అనిపిస్తే కొంచెం సాల్ట్ వేయండి, సరిపోకపోతే, లేకపోతే తర్వాతనైనా వేసుకుందాం, ఓకేనా? పెరుగు అలా పెరుగు వేసుకున్నాం కదా, దాన్ని అలా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే రెడీ పొట్లకాయ పెరుగు కాంబినేషన్తో కర్రీ.